హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోడిగుడ్లు ఎండు చేప పులుసు చేసి తయారు చేసి చూపిస్తున్నాను మీకు. తయారు చేసే విధానం చూడండి. ముందుగా మూకుడు పొయ్యి మీద పెట్టాను, గ్యాస్ వెలిగిస్తున్నాను. గ్యాస్ హీట్ అవ్వగానే ఆయిల్ పోస్తున్నాను చూడండి. కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఓ త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేడెక్కగానే పసుపు వేసుకుని పసుపు వేసాను చూడండి ఆయిల్లోను ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ గుడ్లు గుడ్లు వేపుకోవాలి. గుడ్లు ఎర్రగా వేపుకోవాలి. గుడ్లు త్వరగా వేగాలి, అమ్మంగా ఉండాలంటే ఆయిల్లో కొంచెం పసుపు వేసుకోవాలి. గుడ్లు వేపేసుకున్న తర్వాత ఎండు చేపలు ఎర్రగా వేపుకోవాలి. గుడ్లు పులుసు పాతకాల పద్ధతిలో చేస్తున్నాను నేను. ఈ రోజుల్లో టమాటాలు వేసేస్తున్నారు, ఎన్నెన్నో వేసేస్తున్నారు పులుసుకి. టమాటా వేయకుండా ఉల్లిపాయలు ఎండు చేపతో చింతపండు పులుసు వేసి కోడిగుడ్డు పులుసు నేను పాతకాల పద్ధతిలో చేసి చూపిస్తున్నాను. అందరూ కూడా ఇలా తయారు చేసుకుని ఒకసారి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. చూడండి, గుడ్లు వేగిపోయినాయి కదా. గుడ్లు వేగిపోయిన తర్వాత గిన్నెలో తీసుకుంటున్నాం. మళ్ళీ ఎండు చేపలు వేపుతున్నాను చూడండి. ఎండు చేపలు కూడా వేగుతున్నాయి చూడండి, ఎర్రగా వేగాల ఎండు చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఎండు చేపలు ఈ ఎర్రగా వేగాల. ఎర్రగా వేగితే పులుసు బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, నీసు కంపు రాదు. తర్వాత నెక్స్ట్ పాతకాల పద్ధతి చేస్తున్నాను నేను. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మూడు మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. ఉల్లిపాయ గుడ్లు పులుసు కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి చూడండి. మీకు సరిపడగా మీ ఇంట్లో ఎన్ని పడతాయో దాన్ని బట్టి మీరు చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవడానికి నేను చెప్తున్నాను కదా, త్వరగా మగ్గిపోవడానికి ఉప్పు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది.
ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఉల్లిపాయలు. అప్పుడే గ్రేవీ కూడా టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ కూడా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా వేపుతున్నానో చూడండి, అలాగే వేపుకోండి. ఓన్లీ టమాటా కానీ మసాలాలు కానీ ఏమీ యాడ్ చేయకూడదు ఈ పులుసులోను. గుడ్లు ఎండు చేపే, ఇది ఒక టేస్ట్. ఇంకా గుడ్లలో పది రకాలు పులుసులు ఉన్నాయమ్మా, పది రకాల ఇగుర్లు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను, చూద్దరు కానీ అలా తయారు చేసుకుని మీ ఇంట్లో అందరూ తినాలి. టేస్ట్లు ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. నేను రోజుకొక ఐటమ్స్ చేసి చూపిస్తున్నాను. కామెంట్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, గంట సింబల్ మీద టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ మీ చేతిలోనే ఉంది, మీ చేతిలో పనే. ఫ్రెండ్స్ చూడండి బాగా మగ్గినాయి కదా, ఎర్రగా గోల్డ్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు గుడ్లు వేసుకుని గుడ్లు ఎండు చేపలు వేసుకోవాలి. వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వా చూడండి అమ్మా, చూడండి ఫ్రెండ్స్, చింతపండు నానబెట్టాను నేను చూడండి, నిమ్మకాయ సైజు చింతపండు పులుసుకి కనిపిస్తుంది కదా. వాటర్ వేస్తున్నాను కొద్దిగాను, వాటర్ వేస్తున్నాను చూడండి. గ్లాస్ వాటర్ వేసాను. వాటర్ కూరలో శుభ్రంగా మగ్గి కూర ఉడికాక మధ్యలో కొంచెం వాటర్ ఉన్నాయనగా చింతపండు పులుసు వేసుకోవాలి. వెంటనే వేయకూడదు పులుసు, వెంటనే వేసేస్తే కూర టేస్ట్ మారిపోద్ది. ఉల్లిపాయలు కూడా ఎక్కడి ఎక్కడే ముక్కు ముక్కల్లా ముక్కు చూడండి ఇలా ఇలా ఉంది కదా. మూత పెట్టుకుంటే ఒక ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, మూత పెడుతున్నాను. టూ మినిట్స్ అలాగా మూత మగ్గిన తర్వాత పులుసు వేస్తాను. ఫ్రెండ్స్ మూత తీసాను, దగ్గరగా అయింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. మనకు తగినంత చింతపండు పులుసు వేసుకుంటే బాగుంటుంది, అప్పుడు బాగా ఉడుకుతుంది. ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు పులుసు వేస్తున్నాను.
గుడ్లు పులుసు అంటే నేను అదే పలసగా పులుసులా బాగా పులుసులా కట్టినమ్మా. గుడ్లు ఎండు చేప పులుసు అంటే చింతపండు వేసినా ఇగురులాగా అవ్వాలి, అప్పుడే కూర అంతా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పులుసు వేసాను కదా, మూత పెడుతున్నాను. దగ్గరికి అయ్యే వరకు మరగబెట్టుకో అదే మరిగించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికి ఫైవ్ మినిట్స్ మినిట్స్ ఉడికించుకుంటే పులుసు రెడీ అయిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్లు పులుసు రెడీ అయిపోయింది చూడండి. ఎంతో టేస్టీగా ఇలాగ వేడి వేడి అన్నంలో వేసుకుని ఒక గుడ్డు వేసుకుని కూర వేసుకుని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, గుడ్లు పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరందరూ ఈ ప్రకారం చేసుకుని ఎలా ఉందో చెప్పండి నాకు. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.